యూదా వ్రాసిన పత్రిక యేసుక్రీస్తు దాసుడును సహోదరుడు సహోదరుడునైన యూదా తండ్రి అయిన దేవుని అందు ప్రేమింపబడి యేసుక్రీస్తునందు భద్రము చేయబడి పిలువబడిన వారికి శుభమని చెప్పి వ్రాయినది మీకు కనికరమును సమాధానమును ప్రేమయు విస్తరించునుగాక ప్రియులారా మనకందరికీ కలిగేడు రక్షణను గూర్చి మీకు వ్రాయవలనని విశేష ఆసక్తి గలవాడనై ప్రయత్న పడుచుండగా పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగింపబడిన బోధ నిమిత్తము మీరు పోరాడవలెనని మిమ్మల్ని వేడుకొనుచు మీకు వ్రాయవలసి వచ్చాను ఏలయనగా కొందరు రహస్యముగా జ్వరబడి ఉన్నారు వారు భక్తిహీనులై మన దేవుని కృపను కామాతురత్వమునకు దుర్వినియోగపరచుచు మన అద్వితీయ నాథుడును ప్రభువునైన యేసు క్రీస్తును విసర్జించుచున్నారు ఈ తీర్పు పొందుటకు వారు పూర్వమందే సూచింపబడినవారు ఈ సంగతులన్నీ మీరు ముందటనే ఎరిగియున్నను నేను మీకు జ్ఞాపకము చేయగలుచున్నదేమనగా ప్రభువు ఐగుప్తుల నుండి ప్రజలను రక్షించినను వారిలో నమ్మకపోయిన వారిని తరువాత నాశనము చేశాను మరియు తమ ప్రధానత్వమును నిలుపుకొనక తమ నివాస స్థలమును విడిచిన దేవదూతలను మహాదినమున జరుగు తీర్పు వరకు కటిక చీకటిలో నిత్యపాసములతో ఆయన బంధించి భద్రము చేశాను ఆ ప్రకారముగానే సుధమ గుమ్మరాలను వాటి చుట్టుపట్ల నున్న పట్టణములను వీరి వలనే వ్యభిచారం చేయుచు పర నిత్యాగ్ని దండన అనుభవించుచు దుష్టాంతముగా ఉంచబడను అటువలనే వీరును కలలు కనుచు శరీరమును అపవిత్రపుకొనచు ప్రభుత్వమును నిరాకరించుచు మహాత్ములను దూషించుచు ఉన్నారు అయితే ప్రధాన దూత అయిన మిఖాయిలు అపవాదితో వాదించుచు మోషే యొక్క శరీరమును గూర్చి తర్కించినప్పుడు దూషించి తీర్పు తీర్చ తెగింపక ప్రభువు నిన్ను గద్దించునుగాక నేను వీరైతే తాము గ్రహింపని విషయములను గూర్చి దూషించు వారై వివేక శూన్యములగు మృగముల వలె వేటిని స్వాభావికముగా ఎరుగుదురు వాటి వలన తమ్ము తాము నాశనము చేసుకొని చున్నారు అయ్యో వారికి శ్రమ వారు కయ్యను నడిచిన మార్గమున నడిచిరి బహుమానము పొందవలనని విలాము నడిచిన తప్పు త్రోవలో ఆతురముగా పరిగెత్తిరి కోరహు చేసినట్టు తిరస్కారము చేసి నశించిరి వీరు నిర్భయముగా మీతో సుభోజనము చేయించు తమ్మును తాము నిర్భయముగా పోషించుకొనుచు మీ ప్రేమ విందులలో దొంగ మెట్టలుగా ఉన్నారు వీరు గాలి చేత ఇటు అటు కొట్టుకొని పోవు నిర్జల మేఘములుగాను కాయలు రాలి ఫలములు లేక రెండు మారులు చచ్చి వేళ్లతో పెళ్ళగింపబడిన చెట్లుగాను తమ అవమానమును నురుగు వెళ్ళగరకు వారై సముద్రము యొక్క ప్రచండమైన అలలుగాను మార్గము తప్పి తిరుగు చుక్కలుగాను ఉన్నారు వారి కొరకు గాఢాంధకారం నిరంతరము భద్రము చేయబడి ఉన్నది ఆదాము మొదలుకొని ఏడవ వాడైన హనోకు కూడా వీరిని గూర్చి ప్రవచించి ఇట్లా నేను ఇదిగో అందరికీ తీర్పు తీర్చుటకును వారిలో భక్తిహీనులందరూ భక్తిహీనముగా చేసిన వారి భక్తిహీన క్రియలన్నిటిని గూర్చి భక్తిహీనులైన పాపులు తనకు విరోధముగా చెప్పిన కఠినమైన మాటలన్నిటిని గూర్చి వారిని ఒప్పించుటకును ప్రభువు తన వేవేల పరిశుద్ధుల పరివారముతో వచ్చాను వారు తమ దురాశల చొప్పున నడుచుచు లాభము నిమిత్తము మనుష్యులను కొనియాడుచు సణుగువారును తమ గతిని గూర్చి నిందించు వారిన అన్నారు వారి నోరు డంబమైన మాటలు పలుకుని అయితే ప్రియులారా అంత్యకాలము నందు తమ భక్తిహీనమైన దురాసల చెప్పున నడుచు పరిహాసకులుందురని మన ప్రభువైన యసు క్రీస్తు అపోస్తలు పూర్వమందు మీతో చెప్పిన మాటలను జ్ఞాపకం చేసుకుని అట్టి వారు ప్రకృతి సంబంధులను ఆత్మ లేని వారునై ఉండి భేదములు కలుగజేయుచున్నారు ప్రియులారా మీరు విశ్వసించు అతి పరిశుద్ధమైన దాని మీద మిమ్మును మీరు కట్టుకొనుచు పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయుచ్చు నిత్య జీవార్థమైన మన ప్రభు అగు యేసు క్రీస్తు కనికరము కొరకు కనిపెట్టుచు దేవుని ప్రేమలో నిలుచునట్లు కాచుకొని ఉండు సందేహపడు వారి మీద కనికరము చూపుడి అగ్నిలో నుండి లాగినట్టు కొందరిని రక్షించుడి శరీర సంబంధమైన వారి అపవిత్ర ప్రవర్తనకు ఏమాత్రమును ఒప్పుకొనక దానిని అసహించుకొనచు భయముతో కొందరిని కరుణించుడి తొట్రిల్లకుండా మేమును కాపాడుటకును తన మహిమ ఎదుట ఆనందముతో మేమును నిర్దోషులనుగా నిలవబెట్టుటకును శక్తిగల మన రక్షకుడైన అద్వితీయ దేవునికి మన ప్రభు అయిన ద్వారా మహిమయు మహాత్మ్యమును ఆధిపత్యమును అధికారమును యుగములకు పూర్వమును ఇప్పుడును సర్వ యుగములను కలుగునుగా ఆమెన్